విజువల్స్.
నేను తీసేసుకున్నాను.
వెళ్ళాలి. కొద్దిగా వెనక్కి రావాలా?
అది
ఉమ్.
మర్డర్ ముదిగుబ్బ దొరిగలు చిన్నబుడ్డం గుట్ట వద్ద on 3/7/2025 మనకి ఒక శవం కనిపిస్తుంది. అరౌండ్ 11:30 ఆ టైంలో ఆ శవం ట్రేస్ అవుతుంది మనకి. అందులో మనకి మొండె మాత్రమే కనిపిస్తుంది, తల అబౌట్ 50 మీటర్స్ అవే ఆ పక్కన ఎక్కడో కనిపిస్తుంది. సో ఇక్కడ ఏమవుతుందంటే, ఇప్పుడు విశ్వనాథ్ అనే వ్యక్తి వాళ్ళ భార్య చెల్లెలు అంటే అతని మర్దలతోటి ఈ అక్రమ సంబంధం ఉండింది. ప్లస్ వాళ్ళిద్దరికి సంబంధించిన ల్యాండ్ ఏదైతే ఉందో అరౌండ్ 4 acres, ఈ ల్యాండ్ ని ఇతనే అమ్మడానికి ప్రయత్నిస్తాడు. ఇది ఇలా అమ్మడానికి ప్రయత్నించినప్పుడు వాళ్ళ మామగారు ఏవైతే ఉన్నాడో వాళ్ళ మామగారు వాళ్ళ అత్తగారు సెపరేట్ అయిపోయినారు. వాళ్ళ మామగారు ఏం ఆలోచిస్తాడంటే ఆ ల్యాండ్ నా కొడుకులు కదా ఉండాలి, ఇతను ఎట్లా అమ్ముకుంటాడు అన్న విషయం మీద మెయిన్ రివాల్వ్ అవుతుంది సిచ్యుయేషన్ మొత్తము, ఈ క్రైమ్ మొత్తము. సో ఎప్పుడైతే ఈ విశ్వనాథ్ ఈ ల్యాండ్ అమ్మడానికి ప్రయత్నిస్తాడో దానికి అగేన్స్ట్ గా ఆలోచించిన ఆయన మామగారు ఈ సుపారీ మాట్లాడతారు. So motive of the offence వచ్చి ఈ ల్యాండ్ సంబంధము, ల్యాండ్ ఇష్యూ, ఇంకోటి ఈ అక్రమ సంబంధం, మరదలతో ఉన్న అక్రమం. ఇది motive of the offence. Next ఏ విధంగా క్రైమ్ చేశారనేది మీకు చెప్తాను. ఇప్పుడు వాళ్ళ మామగారు రమణ అనే వ్యక్తి, పెట్టకుండా వెంకటరమణప్ప ఎలియాస్ రమణప్ప, వయసు అరౌండ్ 64 years ఉంటుంది. ఇతను ఏం చేస్తాడంటే ఇతను సుపారీ మాట్లాడతాడు కాటమయ్య అనే వ్యక్తితో. ఈ కాటమయ్య అనే వ్యక్తి మనకి బత్తలపల్లిలో ఉంటాడు. ఇతని వయసు అరౌండ్ 66 years ఉంటుంది. Son of K Mallanna. So Katamayya వెంకటరమణప్పకి పూర్వ పరిచయాలు ఉన్నాయి. ఇద్దరికి గొర్రెల వ్యాపారానికి సంబంధించి పూర్వపు లావాదేవీలు ఉన్నాయి. అరౌండ్ 15 years నుంచి పరిచయం ఉంది. సో ఇంతకు ముందే కొంత డబ్బులు కూడా వెంకటరమణప్ప ఆయనకి ఇచ్చున్నాడు, కాటమయ్యకి డబ్బులు ఇచ్చున్నాడు. ఇప్పుడు అతను ఏం చెప్తాడంటే, నీకు ఒక 4 లక్షలు ఇస్తాను, మొత్తం కలిపి ప్యాకేజ్ లో మాట్లాడుకుని ఈ మర్డర్ చేయమని కాటమయ్యకి అతను సుపారీ మాట్లాడటం జరుగుతుంది. సుపారీ మాట్లాడిన తర్వాత కాటమయ్య ఏం చేస్తాడంటే దానికి అడ్వాన్స్ కింద ఒక 50,000 రూపీస్ తీసుకుంటారు. ఈ 50,000 రూపీస్ తీసుకున్న తర్వాత ఒక 3 more members ని అతను ఎంప్లాయ్ చేసుకుంటాడు. ఎంప్లాయ్ చేసుకుని ఈ కేసు మూడు పడవలతోటి ఈ క్రైమ్ చేస్తారు. ఏ విధంగా చేస్తారంటే, ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో విశ్వనాథ్ ని ఫస్ట్ పిలుస్తారు. వాళ్ళు విశ్వనాథ్ వాస్తవానికి ఉండేది కదిరి టౌన్ లోని, అతన్ని ఈ ఏరియాలో ముదిగుబ్బ ఏరియాకి పిలుస్తారు. నీకు 50,000 ఇస్తానని, టమాటా పంటకు సంబంధించి హెల్ప్ చేస్తాను అన్న విషయం మీద 50,000 మీకు ఇస్తాము అని చెప్పి అతన్ని ల్యూర్ చేసి అతన్ని అక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఈ హత్య చేయడం జరుగుతుంది. ఈ హత్య చేసిన తర్వాత వాళ్ళు ఆటోలో వెళ్ళిపోతారు. ఇది క్రైమ్ జరిగింది, ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది అనేది మీకు క్లియర్ గా చెప్పినాను. ఈ క్రైమ్ ని రిజిస్టర్ చేసిన తర్వాత ఇప్పుడు పోలీసు ఏ విధంగా ఎఫర్ట్స్ చేశారన్నది మీకు చెప్తాను. ఆ రోజు మేము ఇమీడియట్ గా టవర్ డంప్ తీసుకోవడం జరిగింది. అది ఊరి శివారు ప్రాంతంలో ఉండడం వల్ల ఆ ఏరియాకు వచ్చిన మనుషుల యొక్క టవర్ డంప్, ఏ ఫోన్ నెంబర్స్ వచ్చినాయి అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. అది ఫస్ట్ ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్, ఈ విశ్వనాథ్ ఎవరైతే చనిపోయినాడో అతని బండి అక్కడే ఉండింది. ఎక్కడైతే చనిపోయినాడో అతను కొత్తగా పర్చేస్ చేసిన బండి అక్కడే ఉంది. ఆ బండిని ఓపెన్ చేస్తే మనకి అందులో కొన్ని డీటెయిల్స్ దొరుకుతాయి. ప్లస్ అతని ఫోన్ కూడా అతని అక్కడే ఉంటది. ఆ ఫోన్ ని ఫోరెన్సిక్ అనాలిసిస్ చేసి అతను ప్రీవియస్ గా ఎవరెవరు కాల్ చేశారో అందులో చూస్తే అందులో మనకి కాటమయ్య ఫోన్ నెంబర్లు అవి కనిపిస్తాయి అనమాట. సో మనం ఇలా అనలైజ్ చేసిన తర్వాత వీళ్ళ లొకేషన్ వాళ్ళ లొకేషన్ ఒకే దగ్గర ఉందా లేదా అని మ్యాచ్ చేస్తాం. మ్యాచ్ చేసిన తర్వాత మనకి డంప్ అవుతుంది, ప్రాపర్ గా మ్యాచ్ అవుతుంది. మ్యాచ్ చేయడం వల్ల ఎవరెవరు అక్యూజ్డ్ ఉన్నారో అన్నది మనకు తెలిసిన తర్వాత ఒకరిద్దరిని ఫస్ట్ పిలిచి విచారించిన తర్వాత వాళ్ళు మిగిలిన పేరు, మొత్తం జరిగిన క్రైమ్ ఏ విధంగా జరిగింది అన్నది మనకు క్లియర్ గా చెప్తారు.